వినాయక చవితి జోష్ నుంచి బయటకు వచ్చారా లేదా? స్ట్రీట్స్ లో వినాయకుడు పాండాల్స్ నుంచి వచ్చే డీజే సాంగ్స్, సాయంత్రం అయితే పిల్లలు పంచే ప్రసాదాలు, దీపారాధనలు, కుంకుమ పూజలు, అన్న సంతర్పణలు, ఫస్ట్ డే నుంచి ట్వంటీ ఫస్ట్ డే వరకు సాగే వినాయక నిమజ్జన ఊరేగింపులు. అండ్ యాజ్ యూజువల్ ఇదైతే చెప్పనవసరం లేదు, అన్ని పండగల్లాగే ఈ పండగల్లో కూడా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్దలకి ఇంట్లో పూజ పనులు హడావిడితో సరిపోతే పిల్లలకి మాత్రం వీధిలో మండపాల దగ్గర ఉన్న వినాయకుడి గురించి మాత్రం క్రేజ్ ఎక్కువ. అది మన ఇంటికి బాగా దగ్గరలో మండపం పెడితే మాత్రం అస్సలు చెప్పవసరం లేదు. మండపాల దగ్గర మైక్ లో అనౌన్స్మెంట్స్, సాంగ్స్, ఫ్రెండ్స్ తో ఎంజాయ్మెంట్. ఇంకైతే చాలా మంది కొత్త ఫ్రెండ్స్ కూడా కలుస్తారు. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా. మన స్ట్రీట్ లోనే ఉంటూ మనకి పరిచయం లేని వాళ్ళందరూ కూడా ఈ పండగ దయ వల్ల కలుస్తారు. ఒకే స్ట్రీట్ లో ఉంటూ స్ట్రేంజర్స్ గా ఉండే వాళ్ళ మధ్య కూడా కనెక్టింగ్ బాండ్ పెరుగుతుంది. యాక్చువల్ గా చెప్పాలి అంటే ఈ బాండింగేనేమో ఈ ఫెస్టివల్ మోటో. ఆలోచించండి.